గిరివిగొరని. ఈ విధంగా విష్ణు పురాణంలో కూడా ఒక కథ మనకి చెబుతున్నారు. దీనినే ఏరువాక పౌర్ణమి నాడు సీతాయజ్ఞము అంటారు. సీత అంటే నాగలి చాటుని సీత అంటారు. కనుక జనక మహారాజు గారు యజ్ఞం చేసేటప్పుడు నాగలి చాటు నుంచి కూడా ఉద్భవించారు జగన్మాత సీతామాత. ఆ విధంగా పూర్వకాలంలో శుద్ధోదన మహారాజు గారు బంగారపు నాగళ్ళు తెచ్చి తన యొక్క ప్రజలందరికీ కూడా, వ్యవసాయదారులకి అందరికీ కూడా అందించారు అన్నారు. అంతేనా? మనకి ఈ చరిత్ర చెబుతోంది. శ్రీకృష్ణదేవరాయలు వారు కూడా వ్యవసాయదారులకి అందరికీ ఏరువాక పౌర్ణమి నాడు వృషభరాజుల్ని ఇచ్చేవారండి. వ్యవసాయదారులు బాగుంటేనే మిగతాదంతా బాగుంటుంది. మనం ధర్మంగా ఉండాలి, ధర్మంగా ఆచరించాలి.